హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. Video చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please like, share and subscribe.
ఈ ఆలయం శ్రీ కుంభేశ్వర స్వామి ఆలయం తమిళనాడులోని కుంభకోణంలో ఉంది.
లోపలికి వెళ్ళడానికి ముందుగా కనిపిస్తున్న దారి ఇది.
ఈ ఆలయం ప్రవేశించేటప్పుడు లోపల ఆలయం అంత పెద్దదిగా ఉంది అని తెలీదు. లోపలికి వెళ్ళేటప్పుడు పొడవైన మండపాల గుండా లోపలికి వెళ్తున్నప్పుడు ఆలయం ఎంత పెద్దదిగా అనిపిస్తుంది. బయటనింకా చూసినప్పుడు లోపల చిన్న ఆలయం ఉంది అని మనం అనుకుంటాం. లోపలికి వెళ్తూ ఉంటే ఇంత ఆలయాన్ని చూసి ఆశ్చర్యపోవాల్సిందే. చూడండి, ఆలయం ఎంత పెద్దదిగా ఉంది కదా. దేవుడికి ముందున్న పొడవైన విశాలమైన ముఖ్య మండపం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అందమైన మండపం, పొడవైన స్తంభాల మధ్య గర్భగుడి చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయం ఏడవ శతాబ్దం నాటి ఆలయం. ఎంతో మహిమలున్న ఆలయం కూడా. ఆ తర్వాత కాలంలో ఈ ప్రాంతం చోళరాజుల కాలంలో నిర్మితమైన ఆలయంలో ఒకటిగా శ్రీ కుంభేశ్వర ఆలయం కనిపిస్తూ ఉంది. విజయనగర రాజులు ఈ ఆలయాన్ని మరింతగా అభివృద్ధి చేశారు. రాయలవారి కాలంలో నిర్మించబడ్డ పదహారు రాళ్ల మండపం ఈ ఆలయానికి ప్రత్యేకమైన ఆకర్షణగా కనిపిస్తూ ఉంది. గర్భాలయానికి ఇరువైపులా ద్వారపాలకులు చాలా అద్భుతంగా దర్శనమిస్తారు. గర్భాలయంలోని శివలింగం కుంభాకర్ణంలో కనిపిస్తుంది. అన్ని సమయాల్లోని ఇక్కడ శివలింగానికి సుగంధ ద్రవ్యాలతో లేపనాన్ని అలలుతూ ఉంటారు. ఎంతోమంది మునులు ఇక్కడికి స్వామిని దర్శించుకోవడానికి వచ్చి అక్కడున్న స్వామిని కీర్తించారు కూడా. అంతటి మహిమలున్న ఈ ఆలయాన్ని చూడడం మనందరి అదృష్టం. ప్రాచీనమైన ఆలయాలలో పొడవైన స్తంభాలు ఎక్కువగా ఉన్న ఆలయ మండపాలు, ప్రాకార మండపాలకి సంబంధించిన స్తంభాలు ఒక చిత్రమైన విన్యాసం చేస్తూ కుంభేశ్వర స్వామి ఆలయాన్ని పరిశీలించినట్టయితే శిల్పకళ చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటుంది.
అనిపిస్తుంది.
ఆలయం మొత్తం మీద దేవతా శిల్పాలు ఇటు స్తంభాలపైన, అటు మందిరాలపైన, మండపంలోనూ కనిపిస్తాయి. కనిపించే వాటిలో ముందుగా వినాయకుడు, తర్వాత విశ్వనాథుడు, విశాలాక్షి, కార్తికేయుడు, వీరభద్రుడు, లక్ష్మీనారాయణుడు, మహాలక్ష్మి, గజలక్ష్మి అమ్మవార్లు మనకు దర్శనమిస్తాడు. చుట్టూ కూడా ఇలా ఉంటుంది మండపం. లోపలైతే ఈ విధంగా ఉంటుంది.
ఇంతటి మహిమలున్న ఈ ఆలయం ఎలా ఏర్పడింది, దీని చరిత్ర ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం.
పరమశివుడు కనుసందులలో కాలప్రవాహం ప్రవహిస్తూ ఉంది. మనకందరికీ తెలుసు, శివుడు ఆజ్ఞ లేనిదే చిన్న చీమ కూడా కుట్టదు అని. యుగాలు గడిచిపోతున్నాయి. యుగాంతపు సంకేతాలు తెలియజేస్తూ ప్రళయకాలం మొదలవుతూ ఉంది. ఆ తర్వాత చేయవలసిన పని గురించి బ్రహ్మదేవుడు శివుణ్ణి అడుగుతాడు. ఇసుకతో ఒక కుండను తయారు చేసి అందులో అమృత జలాలతో నింపమని శివుడు బ్రహ్మకు చెబుతాడు. సమస్త జీవరాశికి సంబంధించిన సృష్టి బీజాలు ఆ కుండలో ఉంచమని చెప్తాడు శివుడు బ్రహ్మదేవుడికి. అది ఒలిగిపోకుండా కుండ మూతను బిగించి కట్టి ఉంచమని అంటాడు శివుడు బ్రహ్మదేవుడితో. ఈ స్టోరీ మొత్తం అక్కడికి టెంపుల్లోకి వెళ్తే ఇక్కడ ఒక బోర్డు మీద రాసి ఉంటుంది. ఆ బోర్డు ఇదే. శివుడు చెప్పినట్టే బ్రహ్మదేవుడు అలాగే చేస్తాడు. ప్రళయకాలం మొదలవుతూ ఉంది. సముద్రాలన్నీ ఏకమయ్యి సమస్తం తుడిచివేస్తాయి. ఆ ప్రళయ ప్రవాహంలో కుండ కూడా కొట్టుకొని పోతుంది. ప్రళయ ప్రవాహం సృష్టించిన విధ్వంసం నుండి లోకం ఊపిరి పీల్చుకుంటుంది. బ్రహ్మదేవుడు జీవరాశిని ఉంచిన ఆ కుండ ఒక చోటికి కొట్టుకొని వెళ్ళి అక్కడ ఒక నేలపై ఒక పక్కకు ఒరిగి ఉండిపోతుంది. అలా ఆ కుండ ఆగి ఉన్న ప్రదేశం ఇది. కుండ ఒరిగిపోయి ఆగిన కారణంగా ఈ ప్రదేశానికి కుంభకోణం అని పేరైతే వచ్చింది. బ్రహ్మదేవుడు కుండలో దాచిన జీవరాశితో మరో యుగానికి సంబంధించిన సృష్టి అందులో దాగి ఉంది. అందువల్ల పరమశివుడు నేరుగా రంగంలోకి దిగుతాడు. పరమశివుడు ఎక్కుపెట్టి వదిలిన బాణం ఆ కుండకు తగిలి ముక్కలవుతుంది. అందులోని బీజరాశి అనేక ప్రాంతంలో వెదజల్లబడుతుంది. ఆ కుండలలో అమృత జలాలతో ఏర్పడ్డ కోనేరు మహామహం అనే ఒక కోనేరు ఈ ప్రాంతంలో ఏర్పడుతుంది. అందువలనే ఇది అత్యంత పవిత్రమైనదిగా
భావిస్తారు. చాలా ఆలయాలలో శివలింగాల పరిమాణం పరిమాణం పరంగా వివిధ రకాలుగా కనిపిస్తూ ఉంటాయి. ఆకృతి విషయంలో పెద్దగా తేడా కనిపించదు. కానీ ఇక్కడ గర్భాలయంలోని శివలింగం ప్రాచీన కాలంలోని ఒక కుండలాగా కనిపిస్తూ ఉంటుంది.
అందువల్ల ఈ ఆలయానికి శ్రీ కుంభేశ్వర స్వామి ఆలయంగా పేరు వచ్చింది. ఇంతటి మహిమలున్న ఈ ఆలయాన్ని మనం దర్శించుకోవడం మన అందరి అదృష్టం. శ్రీ కుంభేశ్వర స్వామి ఆశీర్వాదం ఈ వీడియో చూస్తున్న అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.